ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. దేశంలో బాంబు పేలుడు, 100 మంది ప్రాణాలు కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నది మనం వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి వివరాలకు. ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. అంటే ఇటీవల కాలంలో హమాస్, హెజ్బుల్లా కీలక నేతలు హత్యల నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా కూడా దాడులు జరిగే ప్రమాదం పొంచి ఉండడంతో పశ్చిమాసియాలో పరిస్థితులు తీవ్రంగా మారాయి. ఈ సమయంలో కూడా గాజాపై ఇజ్రాయేలు దాడులు కొనసాగిస్తూ తాజాగా తూర్పు గాజాలోని ఓ పాఠశాలపై తలదాచుకుంటున్న వారిపైన ఇజ్రాయెల్ దాడి చేసింది. అంతర్జాతీయ మీడియా తెలిపిన వివరాల ప్రకారం తూర్పు గాజాలో నిరాశ్రయులు దాచుకుంటున్నటువంటి ఆ పాఠశాల లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడికి పాల్పడింది. ఈ దాడిలో దాదాపు 100 మందికి పైగా ప్రజలు మరణించగా పలువురు గాయపడినట్లు కూడా స్థానిక మీడియా వెల్లడించింది. గత వారంలో గాజాలో 3 పాఠశాలపైన ఇజ్రాయెల్ దాడులు పాల్పడింది. ఇటీవల ఓ పాఠశాల పైన ఇజ్రాయెల్ జరిపిన దాడిలో 30 మంది మరణించగా పలువురు గాయాల పాలయ్యారు. ఆగస్టు 1న దలాల్ ఉల్ ఉగ్రాబి ఏదైతే స్కూల్ పై దాడి చేసిన దాడిలో 15 మంది మరణించారు. ఇటీవల కాలంలో ఇక దాడులు అయితే ఆపడం అయితే లేదు. ఇక్కడ 100 మందికి పైగా మరణించారు. ఇజ్రాయేలు పైన ఇరాను చుట్టుపక్కల ఉన్న దేశాలు ప్లాన్ చేస్తున్నాయి రెడీగా వారికి. అయితే మరోసారి శాంతి ఒప్పందాలు చేకూర్చాలని కీలక నేతలు ఇక మొత్తానికైతే దాడులు అయితే వెనకాడుతున్నట్లు, పూర్తి స్థాయిలో కూడా శాంతి ఒప్పందాల వైపు ప్రపంచ దేశాలు కూడా నడుస్తున్నట్లు, మొత్తం మీద అయితే యుద్ధ మేఘాలు అయితే కమ్ముకుంటున్నాయి అంటున్నారు రెండు దేశాల మధ్య.